స్మృతి మందానకు ఆమె బాయ్ ఫ్రెండ్ ఏం గిఫ్ట్ ఇచ్చాడో తెలుసా? 2025 One Day World Cup లో లేడీ క్రికెటర్ స్మృతి మంధాన కొత్త రికార్డు క్రియేట్ చేసిన విషయం తెలిసిందే. ఆ టోర్నీలో అత్యధిక రన్స్ చేసిన భారతీయ మహిళా బ్యాటర్ గా నిలిచిందామె. 9 మ్యాచ్ల్లో ఆమె 434 రన్స్ చేసింది. మ్యూజిక్ కంపోజర్ పలాస్ ముచ్చల్తో స్మృతి మంధాన డేటింగ్ చేస్తుంది. త్వరలో ఆ ఇద్దరు పెళ్లి చేసుకోనున్నట్లు తెలుస్తుంది. వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ఆ ట్రోఫీతో కలిసి ఇద్దరు ఫోటోలు దిగారు. నిజానికి స్మృతి పలాస్ ఆరంభంలో తన రిలేషన్ ను దాచిపెట్టారు. తమ కెరీర్ పై దృష్టి పెట్టి సక్సెస్ సాధించారు. కుటుంబ సభ్యులు, కొందరు ఫ్రెండ్స్ కు మాత్రమే ఆ ఇద్దరి మధ్య ఉన్న రొమాన్స్ తెలుసు. 2024లో పబ్లిక్ గా ఆ రిలేషన్ కన్ఫర్మ్ చేశారు. మందాన, ముచ్చల్ ఫ్యామిలీలు ఆ జంటకు సపోర్ట్ ఇస్తున్నారు. వరల్డ్ కప్ గెలిచిన తర్వాత స్మృతికి ఓ స్వీట్ గిఫ్ట్ ఇచ్చాడు పలాస్. తన చెయ్యిపై SM 18 టాటూ వేయించుకున్నాడు.
స్మృతి Mandhana ఇక 18 ఆమె జెర్సీ నెంబర్ అని తెలుస్తుంది.
మ్యూజిక్ కంపోజర్ ఎంఎస్ అంటే ఎంగేజ్మెంట్ కూడా రహస్యంగా. స్మృతి మందానకు ఆమె బాయ్ ఫ్రెండ్ ఏం గిఫ్ట్ ఇచ్చాడో తెలుసా? 2025 One Day World Cup లో లేడీ క్రికెటర్ స్మృతి మంధాన కొత్త రికార్డు క్రియేట్ చేసిన విషయం తెలిసిందే. ఆ టోర్నీలో అత్యధిక రన్స్ చేసిన భారతీయ మహిళా బ్యాటర్ గా నిలిచిందామె. 9 మ్యాచ్ల్లో ఆమె 434 రన్స్ చేసింది. మ్యూజిక్ కంపోజర్ పలాస్ ముచ్చల్తో స్మృతి మంధాన డేటింగ్ చేస్తుంది. త్వరలో ఆ ఇద్దరు పెళ్లి చేసుకోనున్నట్లు తెలుస్తుంది. వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ఆ ట్రోఫీతో కలిసి ఇద్దరు ఫోటోలు దిగారు. నిజానికి స్మృతి పలాస్ ఆరంభంలో తన రిలేషన్ ను దాచిపెట్టారు. తమ కెరీర్ పై దృష్టి పెట్టి సక్సెస్ సాధించారు. కుటుంబ సభ్యులు, కొందరు ఫ్రెండ్స్ కు మాత్రమే ఆ ఇద్దరి మధ్య ఉన్న రొమాన్స్ తెలుసు. 2024లో పబ్లిక్ గా ఆ రిలేషన్ కన్ఫర్మ్ చేశారు. మందాన, ముచ్చల్ ఫ్యామిలీలు ఆ జంటకు సపోర్ట్ ఇస్తున్నారు. వరల్డ్ కప్ గెలిచిన తర్వాత స్మృతికి ఓ స్వీట్ గిఫ్ట్ ఇచ్చాడు పలాస్. తన చెయ్యిపై SM 18 tattoo వేయించుకున్నాడు. మ్యూజిక్ కంపోజర్ ఎంఎస్ అంటే
స్మృతి మంధాన ఇక 18 ఆమె జెర్సీ నెంబర్ అని తెలుస్తుంది. ఎంగేజ్మెంట్ కూడా రహస్యంగా జరిగింది.